ఓ మగుడు అరసతండి. ఆదినారాయణ స్వామి మఠమకాడ కులకోటి బంధువులు తలవింటి చుట్టాలు మండళ్ళు ఉన్నారు, అంకే వాళ్ళు ఉన్నారు, జయములలో ఉన్నారు, యనమలలో ఉన్నారు. ఒక్కట అట్టకాకులే. ఇక్కడ ఆదినారాయణ స్వామి సన్నిధిలో వేడగిరి వక్కమ్మ గారికి రతనాల రత్న సింహాసనము అంటారు. ఇక్కడ వైతేనే కదా దానా ధర్మము. పెద్దలు ఏమి చెప్పినారంటే సల్లే సెలముకి నిలవ ఊరతట్టు దారకం.
ఏమిటి పని మీరు అట్లా ఆడ ఆడుకోకపోతే కొంచెం వెనకనే అట్లా.
చల్లని జలము ఎవరైనా కానీ ఏమయ్యా అంటే ఉరమలలో జలపాతాల సమస్య కాదు ఇది. ఈ సమస్య చెప్తాంటే చెలిమిలో నీళ్లు చల్లుతా ఉంటే ఊరుతంటాయంట, కానీ చల్లకపోతే ఊరవు. కానీ ఈ సన్నిధిలో మనము చెయ్యొద్దు దానము చేయటం వలన మనము చేసిన పాపము
అరసదరా అరసదరా.
ఆడే ఇక్కడికి రాద్దని చెప్పు.
నేను నేనేం చెప్పలేదు, అది నేను చెప్పలేదు, నువ్వు చెప్పని చెప్తే అప్పుడు
పెద్దలు
నువ్వు చెప్పే చెప్పి వాళ్ళు వదిలేసి
శంకరబాబా
ఇంకా కావాల్సింటే ఇటు కూడా కూర్చో,
శంకరబాబా
ఇంకా కొంచెం ఇటు కూడా కూర్చుంటే.
ఆదినారాయణ స్వామి మఠమ కాడ పన్నెండేళ్ళ గుజ్జలవారు సోమస్వామి ఏటిమడుగు మరి బోయపల్లి కులములోన వాల్మీకుల చిన్నవాడు గురికాళ్ళ మనగాడు శంకరాస్వామి. అలా తదుపరి వచ్చేసి కొలబిరాళ్ళపల్లి వెంకటస్వామి పూజారప్ప. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఒక రతన సింహాసనానికి అమ్మగారికి దోవ మార్గానికి మూల కారకులు ఎవరు? సోమస్వామి, శంకరస్వామి, వెంకటస్వామి, పెద్దన్న స్వామి,
ఈశ్వరప్ప.
ఈశ్వరప్ప స్వామి. అంటే బిరకన మతికిరావు పేర్లు వాళ్ళవి. ఏ స్వామి, ఇక్కడికి వచ్చిన భక్తాదులకు సరిసరి అన్నదమ్ములు, సరిసరి హోమరథులలో, కులకోటి బంధువులలో, తలవింటి చుట్టాలలో.
అందుకే అది.
కానీ మనము ఈ రతన సింహాసనం పైన వేలిండి రూపాయిండి, కానీ చెయ్యెత్తే దానము చేయడం వలన చలన పదార్థము వంట వండుతాము తల్లి. గంట సేపు అయిన అయిపోయిన తర్వాత సర్దిపడుతుంది, ఉడుకన్నము కాదు. కానీ ఇది ఈ ఒక సన్నిధిలో సేయవెత్తి ధన ధన ధర్మము చేసిన వారికి ఎల్లకాలము ధన ధర్మం చెడిపోని పదార్థమన్నారు పెద్దలు.
అటువంటిగా ఈ ఒక గ్రామము
సుజ్ఞానంపల్లి సుజ్ఞానపల్లి
సుజ్ఞానపల్లి.
సుబ్బినాయనపల్లి గ్రామములో వేదగిరి వక్కమ్మ గారి రతన సింహాసనము ఆదినారాయణ స్వామి వెదుట కులకోటి బంధువులలో తల వెంట చుట్టాల పుట్టినింటి వాడబిడ్డలు అత్తారింటి కోడలలో అమ్మయ్య సాకే వాళ్ళ ఆడబిడ్డలు ఉండారేమో, యనమల ఆడబిడ్డలు, బొగ్గోళ్ళ ఆడబిడ్డలు, మందల ఆడబిడ్డలు, సాకే వాళ్ళ ఆడబిడ్డలు ఉండారో ఏమో, ఏమో కోపం చేసుకోకండి అంటున్నాడని ఊళ్ళో. అటువంటిగా ఈ ఒక ఏం పేరునైనా అన్నయ్య
రంగప్ప రంగప్ప
ఇప్పుడు కీర్తి ఓవనమ కలిగిన రోజు కీర్తిని చాపని సభలోను దాత దాగేది లేదు. రూపైన దాతన చేసి రోగమడిగితే రోగలేని పక్షమున రుమాల్లో ఒక రేఖైనా విద్యనంత ఇప్పుడు
వేసే వేసే
అటువంటిగా ఈ ఒక సన్నిధిలోన వైతేన కదా తాంబూలం ఇచ్చిన వారికి తగునాక్షము గణపతి నామధేయము భక్తుడు ఈ ఒక సన్నిధిలోన వైతేన కదా ఏడుగురి మగారి సన్నిధిలో పదవ కుంకాలకు ఆనాడు ఒక్కమ్మ గారు పాలకొండ శిఖరము, పాలకొండ శిఖరములోన పాలకొండ పెద్ద బండ పైన రాజనాలు పోసినట్టు బండి రెండు ఎక్కడవే ఎక్కడ స్వామి?
చెప్తా చెప్తారులేమ్మా.
ఓ గారు నా పేరు కమ్మమ్మ కాకరల వడ్డు. ఆ ఒక కమ్మమ్మ కాకరల వడ్డు కదా మమ్మ పుట్టినరాజు గోత్రాల బయటకుండ గౌరి పార్వతి కష్టాన ముత్యమ గంధ శిరమాణిక్యమ. పుట్టినరాజు గోత్రాల బయటకొండ గౌరి పార్వతి కష్టాన ముత్యమ గంధ శిరోమాణిక్యమ. పుట్టినింటి దేవునికి పుణ్యపనామను, అత్తింటి నామకి వరితి నామను. ఏం పేరు స్వామి? గంగులప్ప. ఈ ఒక సన్నిధిలోన దాన ధర్మము, పరోపకారము, కాచవరము, కర్మై మోక్షము, వస్త్రదానము, పీడమోక్షము కలుగున పుణ్యములు తొలగిన దోషములు కారాకులు కర్మములు ఒడలను మారాకు వేసినట్లు మరు సంపదలు కలిగే అటువంటి కాలంలో స్వామి వెనక్కి చూన్న బిరికిన నువ్వు తల్లి లేచి నిలబడు, లేకపోతే సైడ్కి నిలబడు, ఆ పక్కన కూర్చో బిరికిన వెనక్కి ఆయుర ఆరోగ్యములు కలిగి అక్కయ్య ఈ ఒక రతన సింహాసనం పైన ధాన చేయొద్దు దాన ధర్మము చేసి వారిని వారి కుటుంబం సతీ పతి ముత్తైదు తరమ్మ తలగా కలిగి అరేటి బాలల ఊగేడు సత్యంత మందకు సవేటి మందలు ఎనిమిది చక్క మంది కుమార్తెలు కలిగి వజ్రాయుధము లాంటి పుత్రులు కలిగి ఏ కార్యము చేసిన దేవత కన్యం కలిగి మాపిడు అక్కమ్మ గారు పాలకొండ శిఖరానికి పంచాంగమ చూడడానికి వస్తున్నారట. ఎక్కడి నుండి? ఓ ఏమే ఎక్కడ చూస్తాను దుడ్లు పడుతుండే దానికల్లా కాదు నా కల్లా చూడు.
శివుడు మెచ్చిన కోట శివనందాల కోట విడిచినారు అక్కమ్మ గారు. అక్కయ్యో, తోడపన పాలకొండ ఉన్నది. పాలకొండలోన వైద్యాన కదా బ్రాహ్మణుడు ఉన్నాడు. వేద పురోహితుడు, వేద పండితుడు, వేద బ్రాహ్మణుడు. ఆయనతో ఏంటి ఉన్నాయంటే వేడాకుల పంచాంగము ఎడమ సంకన పెట్టినాడు, మూడాకుల పంచాంగం మునిచేత పట్టుకున్నాడు, పదివాకుల పంచాంగము పక్కన పెట్టినాడు. ఆ ఒక బ్రాహ్మణుడు పోయి మనము పంచాంగం అడుగుదాం. ఏమని?
సౌండ్ ఎత్తుకొని పోండి.
అక్కమ్మ గారు ఎక్కడికి పోతున్నారు? పాలకొండ శిఖరానికి. ఏ తూరపున దుర్గాద్రి మడుగు, పరమట బాల సముద్రము, ఉత్తరము ఉడానిది, దక్షిణము శలానిది. నాలుగు నదులు ఉన్నాయి. నడిగడ్డ దేశము ఉన్నారు. నడిగడ్డ దేశంలో నరులు ఉన్నారు. ఎవరెవరు? సాకే వాళ్ళు ఉన్నారు, బొగ్గోళ్ళు ఉన్నారు, యానమళ్ళు ఉన్నారు, మందలోళ్ళు ఉన్నారు, సీమలోళ్ళు ఉన్నారు. సాకే వాళ్ళగా ఆడపిల్లలుగా నా తోడు ఏ కాదు, నిన్ను కాదు అంటే లేదా. అటువంటి కాలంలో అక్కమ్మ గారు బ్రాహ్మణ పంచాంగం అడుగుదామని అక్కడికి పోతే పాలకొండ బొమ్మ అమ్మగారు వచ్చేటు రాక చూసి నగారు పక్కల్లో దాచుకున్నారంటే ఎవరు?
పాలకొండ బొమ్మయ్య.
పాలకొండ బొమ్మ. ఎందుకు
వాళ్ళు దెబ్బకు తట్టుకోలేక.
తట్టుకోలేక కాదు, వాళ్ళ శాఖానికి తట్టుకోలేక. అరసద్దండి ఏమన్నా ఇప్పుడు ఆవక ఏమిటది?
రైజ్ అవుతుంది.
ఏడాకుల పంచాంగం, మూడాకుల పంచాంగం, పది వాకుల పంచాంగము మూట కట్టుకొని సంకలో పెట్టుకొని నాగార పక్కలో దాచబెట్టుకున్నారంటే ఎవరు? పాలకొండ బొమ్మయ్య. సాకే నా బట్ట ఏ నిన్ను కాదులే. ఇప్పుడు అక్కమ్మ గారు వచ్చినారు, పాలకొండ ఎక్కినారు, తొక్కినారు, చూసినారు, సందు పెంట సరవ చూసి కనబడలేదంట. అప్పుడు ఆ ఒక పాలకొండ శిఖరంలో ఇటువంటి రాగిమానం, ఆదినారాయణ స్వామి మఠం కాడ రాగిమానంలో పాలకొండ శిఖరంలో పల్లయోగ వృక్షం ఉండాలి. ఆ ఉండాలి, కనబడుతుంది. కానీ అప్పుడు ఆ పల్లయోగమాన కింద నిలుస్తున్నారంటే ఎవరు? పెద్దక్క పేరాడు, చిన్నక్క సేరాడు, ఒక్క కులమ్మ ఒక దగ్గర వంచి కడగొట్టు కావాలి కంకణాల కామేశ్వరు. అక్కయ్య, ఇటువంటిగా మనము చూస్తే కనబడడు. ఆ పాలకొండ పట్టుకొని ఉయ్యాల చంపాల ఊపితే ఆ పాలకొండ బొమ్మయ్య ఎక్కడ దాచిపెట్టుకున్నా గడ్డకు వస్తాడు. గడ్డకు వచ్చిన తర్వాత మనము ఈ పల్లయ్య వృక్షమకేదో చూపెట్టి పంచాంగం అడుగు. అదే ఎంత ఊపుతాను కదా.
ఇంకేం అయిపోయింది.